మీరు పని చేయని కలిసి పనిచేయని డైరెక్టర్ అస్సలు లేదు ఎందుకంటే వైనా దగ్గర నుంచి రామకృష్ణ గారి దగ్గర నుంచి మోహన్ గాంధీ టీ కృష్ణ రాఘవ్రు దాసనా గారు వంశీ గారు జంజాల జంజల్ గారు జంజాల గారు ఫుడ్ బెట్ సినిమా అది సినిమా ఇండస్ట్రీ ఉన్నంత కాలం ఉంటుంది కాదు మరి అంతకు ముందేగా ప్రతిఘటన రచిఘటన తర్వాత కదా వచ్చింది రచు చేసినప్పుడు నేను తెలంగాణ నేను అనుకునేవాడు కాదు తర్వాత తెలిసి నా పాయిల్స్ నా డైలాడిక్స్ బట్టి అదే మీరు సినిమాలో క్యారెక్టర్కే మాట్లాడారు తెలంగాణ డైలెక్ట్ కానీ మామూలుగా అయితే మీ మాట ఆంధ్ర మాటే కదా అక్కడ వాడినే కదా అదే అంటున్నాను అదే కానీ ఒక రకంగా చెప్పాలంటే తెలంగాణ డైలెక్ట్ అన్నది మీతోనే పాపులర్ అయింది సార్ ఎందుకంటే ఇప్పుడు అంటే హీరోలు కూడా మాట్లాడుతున్నారు అది పెద్ద ట్రెండ్ అయిపోయింది తర్వాత మునుమోగుడు పెంకపళ్ళం సినిమాలో విజయశాంత్ గారు మాట్లాడారు ఎవరు కానీ మీకు అంత బాగా ఎలా పట్టుబడిందండి అంటే ఓన్లీ అర్థం కాదండి చనికాల భారనే ఉన్నాడు అతను మాట్లాడేది పక్కా అవును తెలంగాణ పక్క కాకపోతే పాపులారిటీ విషయం ఎందుకు వచ్చిన ఎంజాయ్మెంట్ కామెడీ ఉంటుంది అండి నా ఎప్పుడు కూడా నా ఏము ఎంత విన వేసిన వేసినా సరదాగా కూడా ఎంజాయ్ చేయాలి లేదా ఊరికే సాయంకాలం పొడి వచ్చిన కుట్ర పడి అది ఆ వినం నాకు నచ్చదు కామెడీ ఎంటర్టైన్మెంట్ పడ్డాలి ఎంటర్టైన్మెంట్ తో కూడినటువంటి వినంటే బాగా నాకు అందుకనే సినిమాల్లో జనరల్గా ఆ సినిమాలో నా యాక్షన్కి మ్యాండరిజం ఏదో ఒకటి ఉంటుంది అది మీరు పెట్టుకునే వారా లేకపోతే డైరెక్టర్లు ఇచ్చి అంటే నిజంగా చెబుతున్నాను అండి నాకు తెలిసినంత వరకు మీరు కూడా బాగా ఇన్వాల్వ్ అయ్యి క్రియేట్ చేసి సినిమాలు ఉన్నాయి ఏది నాకు ఒక రోజు ముందు చెప్పిన కథ ఆ సినిమా రోజు వెళ్ళడం మొదటి రోజు ఆయన బక్క పిలిచి డైరెక్టర్ గారు చెప్పడం ఇలా అనుకున్నాం కోట మీకు కూడా ఏమైనా తగిలి తగిలిచ్చండి బాగుంటుంది పెట్టేద్దాం ఉంటాం ఏదో తగు వచ్చింది తింది కాబట్టి పెట్టడం సవడం జరిగిపోయింది తర్వాత అన్నిటికంటే గొప్ప విశేషం ఏంటంటే నా మేడే ప్రత్యేకంగా ఉండవు మనం రొటీన్ మాట్లాడుకునే మాటల్లో ఉన్నట్టుగా ఉంటాయి అవునండి ఆత్రయ్య రైతులు అలా మాట్లాడుకునే మాటల్లో ఉంటాయి సహజ సిద్ధంగా ఉంటాయి నన్ను వేసంతో రెండు మూడు రోజులు ముందు మాట్లాడినవి నాలుగైదు ఉంటాయి అవి జంజల్ గారి మెయిన్ మెయిన్ ఎందుకంటే విగ్గులో అవి ఎలా లేడు అందుకని బట్టలు చేయాల్సి వచ్చింది ఒకసారి జయకృష్ణ గారి సినిమా మేకప్ జయ కృష్ణ జయకృష్ణ ఆయన ఏంటంటే గీసేవాడు రోజు అనాతుండగా ఇప్పుడు ఏమేమి సినిమాలు ఉన్నాయి నీకు గారు అంటే అన్నాళ్ళు పడుతుంది ఎప్పుడు చేయొచ్చు అని కొంచెం ఆలోచించాం అలా మూడు నాలుగు సినిమాలు ఉన్నాయి అంతేగాని మిగిలిన సినిమాలు నాకు ప్రత్యేకంగా అదే మీకు తక్కువ సినిమాలన్నీ బిగ్గులు మిసల్ ఇవన్నీ కామనే కదా మీకు బాబురాయుడు గారి సినిమాలు ఎన్నో చేశారు మీరు విజయ విజయబాబురాయి గారి సినిమాలు ఈ ఇంతమంది డైరెక్టర్స్లో మీకు ప్రత్యేకంగా నేను చెప్పాలి నా కెరీర్ కు ఈ డైరెక్టర్స్ బాగా హెల్ప్ అయ్యారు లేకపోతే నేను రేజ్ అయిన తర్వాత నన్ను అట్లాగా నిలబెట్టారు అని చెప్పుకోవాలనుకుంటే ఎవరి గురించి చెప్తారు సార్ మీరు చెప్తారా ఓకే ఒక సినిమానే ఉంది అండి మనది మన జంబలక్కడి పొంబ ఏ సినిమాలో లేదు అబ్బాయి ఎంత గొప్ప సినిమా అంటే మరి ఇంట్లో వెళ్ళాలి అంటే ఇంట్లో ఇంట్లో దశలు అన్ని మంచి మంచి క్యారెక్టర్స్ కదా మర్చిపోలేము ఆ సినిమాలు ఇప్పటికీ అన్ని యూట్యూబ్ లో రీల్స్ లో అంటే ఆయన జనరల్ గా సత్యం కాస్త న్యాచురల్ దగ్గరగా ఉండే పాయింట్లు తీసుకునేవాడు అవును దాన్ని కామెడీ జోడించి పెట్టేవాడు అవును మంచి వస్తున్నా ఆయన మీరు ఆయన వచ్చిన దగ్గర ఆయన వచ్చిన దగ్గర నుంచి కూడా ఆయన టైటిల్స్ మీరు మీకు తెలియని టైటిల్స్ కావు ఆ ఒక్కటి అడకు చిలక ఏమండి ఆవిడ వచ్చింది అవి మామూలుగా చాలా కొలకీల్గా ఉంటాయి హలో బ్రదర్ హలో బ్రదర్ ఆమె ఆమె ఇంట్లో ఎలా వంట వంటింట్లోపలి లాగా రకరకాల ఈ వీస్ ఓకే ఆయన సినిమాలు యాభై ఐదు సినిమాలో మూడు నాలుగు తప్పితే తక్మ సినిమాలు అన్నింటిలో మీరు చేశారు ఏదో చెలపూలో కూడా ఉన్నారు ఫస్ట్ సినిమా మొదటి చేశారు రామకైది ఒక దానిలో లేరు రెండు సినిమాలు నేను అనుకోవడం అంతే లాస్ట్ సినిమా మా అబ్బాయి పోయిన తర్వాత అదేని తల్లుడు మోహన్ బాబు గారు రమకృష్ణ లాస్ట్ సినిమా దాంట్లో యాక్ట్ చేశాను మా ఆడిపోయిన తర్వాత ఇరవై రోజులకే అందుకో ఇంటికి వచ్చి మరీ బతిమాలి నా రా ఇంట్లో వచ్చి పిచ్చెక్కుపోతున్నాయి కానీ పిచ్చి మొత్తాన్ని తీసుకెళ్ళాడు అదే ఇప్పుడు మళ్ళీ వాళ్ళ అబ్బాయి ఆ ఒకటైల్తో నరేష్ అదే అంటున్నారు మళ్ళీ అన్నాళ్ళకి నాళ్ళకి మళ్ళీ ఆ టైటిల్ రిపీట్ అవుతుంది ఈవి గారి ఈవి గారు ఇప్పుడు ఈవి గారి గురించి మీరు చెప్పారు కానీ బట్ మీకు ఇనిషియల్ బ్రేక్స్ వచ్చినవి టీ కృష్ణ గారు అయ్యో అంటే కోడి రామకృష్ణ గారు శత్రు గారు అయ్యో దాకా చాలా మంది గొప్ప సినిమాలు చూపించారు కోడి రామకృష్ణ రాధాకృష్ణ మోహన్ గాంధీ గారు వైనేశ్వరరావు గారు సినిమాలో కూడా మీరు ఒక మంచి క్యారెక్టర్ చేశారు ఎమ్మెల్యే వాడు ఇది నీటి పంపు కొడుతూ ఫోటో ఏదో బోర్డు కొడుతూ ఒక ఫోటో అవన్నీ అప్పుడు గెస్ట్ హౌస్ లో చూసాను ఇవన్నీ షూటింగ్ కోసం తెచ్చేవని చెప్పారు వైనహేశ్వర సినిమాకి అప్పుడు